Hi friends, welcome back to izmart Muthu. So ఈరోజు మన special recipe ఏంటంటే తెలంగాణ స్పెషల్ చికెన్ ఫ్రై. సో ఈ తెలంగాణ స్టైల్లో చికెన్ చాలా అంటే చాలా tasty గా ఉంటుంది అండి. సో ఇది స్పైసీగా డిఫరెంట్గా చేస్తారు కదా, చాలా బాగుంటుంది. సో మన ఇంట్లో ఉండే నార్మల్ ఇంగ్రీడియంట్స్తోనే సో ఎలా స్పెషల్గా చేయాలో చూసేద్దాం ఈరోజు. ఈ చికెన్ యాక్చువల్గా వేడివేడి రైస్లోకైనా, చపాతీలోకైనా, స్టార్టర్గా అయినా, సో లేదంటే మన బిర్యానీలోకి సైడ్ డిష్గా అయినా చాలా అంటే చాలా బాగుంటుందండి. సో ఈ tasty tasty తెలంగాణ స్టైల్లో చికెన్ ఫ్రై లేట్ చేయకుండా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా మరి. సో ముందుగా మనం ఒక మందపాటి బాండిల్ని గ్యాస్ పైన పెట్టుకోవాలండి. సో ముందుగా కొంచెం బాండిల్ హీట్ అయిన తర్వాత ఒక three tablespoon of oil అయితే నేను వేసేసుకోవాలండి. సో ఇక్కడ నేనైతే చెప్పాను కదా, మస్టర్డ్ ఆయిల్, ఆవాల నూనె అయితే నేను వాడుతున్నాను. సో ఈ ఆవ నూనె యాక్చువల్గా health కి చాలా మంచిదండి. నేను ఇక్కడైతే మీకు చూపించేది వన్ కేజీకి సరిపోయే ఎగ్జాక్ట్ కొలతలు అనమాట. ఇప్పుడు మనం ఫోర్ టేబుల్ స్పూన్ ఆఫ్ నూనె వేసుకున్నాం కదా, నూనె వేడైన తర్వాత ఇప్పుడు మన చికెన్ అయితే వేసేసుకోవాలి ఇందులో. ఓకేనా? ఇక్కడ ఒక పాయింట్ గుర్తుపెట్టుకొని, నేను ఏం వేయట్లేదు, ఓన్లీ ఆయిల్ వేడైన తర్వాత చికెన్ వేస్తున్నాను. ఓకేనా? సో ఆవాలు జీలకర్ర ఏం వేయట్లేదు. సో చికెన్ ఇలా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆయిల్లో వేసిన చికెన్ని ఇక్కడ ఒక టిప్ అయితే మీరు గుర్తుపెట్టుకోవాలండి, ఆల్వేస్ మంటని హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి ఈ స్టేజ్లో. సో యాక్చువల్గా మేమైతే స్కిన్ లెస్ చికెన్ తెచ్చుకుంటామండి, అదే health కి మంచిది కూడా. సో ఎందుకంటే స్కిన్ కోడి స్కిన్ tasty గా ఉన్నప్పటికీ స్కిన్లో అంత మంచిది కాదనమాట స్కిన్ తినడం. ఓకేనా? సో ఇది హై ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఒక వన్ టూ మినిట్స్ ఫ్రై చేస్తే చాలు. తర్వాత మనం పెరుగు అయితే ఒక ఫిఫ్టీ ఎంఎల్ గట్టి పెరుగు అయితే తీసుకుని ఇందులో వేసేసుకోవాలండి. సో పెరుగు అని ఆశ్చర్యపోకండి, పెరుగే తీసుకోవాలి. ఓకేనా? సో పెరుగుతో పాటు పెరుగు ఎంతైతే తీసుకున్నారో ఫిఫ్టీ ఎంఎల్ ఆఫ్ గట్టి పెరుగు తీసుకున్నాం కదా, ఫిఫ్టీ ఎంఎల్ ఆఫ్ మిల్క్ తీసుకోవాలి, పాలు ఇక్కడ చూపిస్తున్న విధంగా, వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా. సో ఈ పాలను కూడా ఇప్పుడు వేసేసుకుందాం. ఓకే, నీళ్లు ఎక్కడ మనం టచ్ చేయట్లేదండి, నీళ్లు వేసుకోకూడదు. జస్ట్ ఈ పాలు ఫిఫ్టీ ఎంఎల్ అండ్ పెరుగు ఫిఫ్టీ ఎంఎల్. సో ఆబ్వియస్ గా రెండు కలిపి వేసినప్పుడు మీకు ఇలా ఉంటది. ఓకేనా? వండర్ అవ్వబాకండి రెండు కలిపి వేయడం ఏంటని. ఇదే అండి తెలంగాణ వాళ్ళ స్టైల్, చాలా అంటే చాలా tasty గా ఉంటది. యాక్చువల్ గా నాకు ఈ recipe ఎలా తెలుసు అంటే హైదరాబాద్ కొలీగ్ ఉందన్నమాట. సో ఆ అమ్మాయి దగ్గర ఒకసారి టేస్ట్ చేశాను. సో నచ్చి recipe అడిగి ఒక్కసారి ట్రై చేశాను. సో అప్పుడు చాలా బాగా వచ్చిందనమాట. ఆ టేస్ట్ నాకు నచ్చి అప్పుడప్పుడు చేస్తుంటాను అనమాట, మంత్లీ వన్స్ అయినా ఈ టేస్ట్ చాలా బాగుంటుందని. సో మీకు కూడా ఒక్కసారి చేసి చూపిద్దామని ఈ చిన్న వీడియో చేస్తున్నాను అనమాట. ఈ పాలు పెరుగు వేసుకున్నాక ఇలా వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా చక్కగా ఒక్కసారి అయితే కలుపుకోవాలండి. నార్మల్ గా మన చికెన్ లోనే వాటర్ వస్తాయి కదా, సో ఇప్పుడు మనం పాలు పెరుగు వేయడం వల్ల కొంచెం నీళ్లు ఊరినట్టు అనిపిస్తాయి మీకు, కానీ కంగారు పడకండి. సో ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ నేను చెప్పే టిప్స్ పాటిస్తూ చేశారంటే పర్ఫెక్ట్ తెలంగాణ స్టైల్లో చికెన్ ఫ్రై మీరు చేసేయచ్చు అనమాట. ఓకేనా? సో మనకి చికెన్ ఉడికే కొద్దీ చికెన్లో నుంచి కూడా కొంచెం లైట్గా వాటర్ వదులుతుంది కదా, మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ చికెన్ పైన మూత పెట్టకండి, ఎందుకంటే నీళ్లు ఆవిరైపోవు కదా, అందుకని పెట్టారంటే ఆవిరి అయిపోకపోగా నీళ్ళు ఇంకా ఎక్కువ అవుతాయి. ఈ చికెన్ పైన మూత ఎట్టి పరిస్థితుల్లోనూ పెట్టకూడదు, హై ఫ్లేమ్ లోనే ఉడికించాలి. సో ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ వరకు టైం పడుతుంది ఉడకడానికి. సో కంగారు పడద్దండి నీళ్ళు ఎక్కువ ఉన్నాయని. మధ్య మధ్యలో కలుపుతూ మీరు హై ఫ్లేమ్ లో ఉడికిస్తే ఫార్టీ ఫైవ్ మినిట్స్ పడుతుంది. నీళ్ళన్నీ ఆవిరైపోయి మన చికెన్ డ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కొద్ది కొద్దిగా నీళ్ళు అయితే మనకి ఆవిరైపోతున్నాయి. సో ఇప్పుడైతే నాకు ఆల్మోస్ట్ ట్వంటీ మినిట్స్ చికెన్ ఉడికిన తర్వాత ఇలా ఉందండి. సరే, ఆల్మోస్ట్ మన వాటర్ అన్నీ ఎవాపరేట్ అయిపోయాయండి. సో ఒక్క చుక్క వాటర్ కూడా లేవు. మన చికెన్ అనేది ఆల్మోస్ట్ డ్రై అయిపోయింది, చూస్తున్నారా? సో సో ఇలా వచ్చేంత వరకు మనమైతే ఉడికించుకోవాలన్నమాట, నీళ్ళ ఒక్క చుక్క కూడా మిగలకుండా. సో చికెన్ ఇలా డ్రైగా మనం అయ్యేంత వరకు చేసుకొని, సో ఒక్కసారి అయితే నేను చికెన్ సైడ్కు తీసి కూడా మధ్యలో చూపిస్తానండి, ఎంత మన చికెన్ డ్రై అయిందో మీకు అర్థమవుతుంది అనమాట. ఓకేనా? సో ఇలా డ్రై అయిన చికెన్ని తీసి ఒక ప్లేట్లో అయినా పెట్టుకొని ఈ బాండిల్నే వాడుకోవచ్చండి. లేదంటే ఈ బాండిల్ని పక్కన పెట్టేసి మీ దగ్గర ఎక్స్ట్రా బాండిల్ ఉంటే ఇంకో బాండిల్ తీసుకొని ఇప్పుడు తిరమాతకేసుకుందాం. చూసారా మన చికెన్ ముక్క ఎంత పర్ఫెక్ట్గా ఉడికిపోయిందో. సో ఇలా పట్టుకుంటే మనం ఇలా ఫ్రెష్ చేస్తే స్మూత్గా ఉడికిపోయి ఉంటుంది అనమాట. ఇప్పుడు ఇంకో బాండిల్ని తీసుకొని ఇప్పుడైతే మన తిరమాత వేసుకోవాలండి. ఒక three tablespoon of oil అయితే వేసేస్తున్నాను. సో తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర. ఇక్కడ జీలకర్ర వేస్తామండి, ఆవాలు వేయము, ఈ టిప్పు గుర్తుపెట్టుకోండి. జీలకర్ర కొంచెం ఫ్రై అయిన తర్వాత మీడియం సైజ్ ఆఫ్ ఆనియన్స్ అయితే తీసుకోవాలండి. సో ఆనియన్స్ ఎలా కట్ చేసుకోవాలంటే పొడవుగా నిలువుగా మాత్రమే కట్ చేసుకోవాలి ఈ curry కి, ఓకేనా? నిలువుగా కట్ చేసుకున్న ఒక three medium size of onions అయితే వేసేసుకుందామండి. సో దీంతో పాటు ఆనియన్స్ తో పాటు పచ్చిమిర్చి కూడా ఒక నాలుగు సన్నగా చీల్చుకొని వేసేసుకుందాం. ఇవంతా ఒక్కసారి ఫ్రై చేసుకున్న తర్వాత కరివేపాకు అయితే వేసేసుకుందామండి. సో కరివేపాకు కూడా వేసేస్తున్నాను. సో కరివేపాకు వేసి అన్నీ కలిసేలాగా ఒక్కసారి చక్కగా కలుపుకుందామండి. ఇక్కడ ఆనియన్తో పాటే ఒక టూ టేబుల్ స్పూన్ ఆఫ్ ఉప్పు అయితే వేసేస్తున్నానండి. ఎందుకంటే ఆనియన్స్తో పాటే ఉప్పు వేస్తే ఆనియన్స్ తొందరగా ఫ్రై అయ్యి గోల్డెన్ కలర్లో చేంజ్ అవుతాయి అన్నమాట. ఆనియన్స్ గోల్డెన్ కలర్లో చేంజ్ అయిన తర్వాత బాగా పండిన టూ టమోటాస్ అయితే తీసుకుందామండి. వాటిని సన్నగా కట్ చేసుకుని పేస్ట్ చేసుకోవాలి. Onions almost seventy percent fry అయిన తర్వాత ఇక్కడైతే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలి, టిప్ చెప్పాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం వేసుకొని నెలల తరబడి వాడకూడదంట. వీలైతే అప్పటికప్పుడే fresh గా వేసుకోవడానికి ట్రై చేయండి, అది health కి చాలా మంచిది అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ టూ టేబుల్ స్పూన్ అయితే వేసేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఒకసారి అంతా కలిసేలాగైతే ఒక్కసారి ఫ్రై చేస్తే సరిపోతుంది అనమాట. ఇక్కడ ఒక టిప్ అండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత మాడే ఛాన్స్ ఉంటుంది. మంటని ఓన్లీ లో టు మీడియం ఫ్లేమ్లో టర్న్ చేసుకొని మాత్రమే ఫ్రై చేసుకోవాలన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత టమాటాస్ మనం అయితే మిక్సీకి వేసుకొని ఇలా పట్టుకోవాలన్నమాట గ్రేవీగా. సో వేసుకున్న ఈ టమోటా పేస్ట్ ని ఇందులో వేసేసుకుందాం. ఈ టమోటాలు వేశారు అని మీరు వేరే వాళ్ళకి చెప్తే గానీ తెలియదండి, అస్సలు టేస్ట్ డామినేట్ అలా ఏం చేయదు, బాగుంటది. సో మీరు చెప్తేనే మీరు ఈ పేస్ట్ వేశారని తెలుస్తుంది అనమాట తినే వాళ్ళకి. టమోటా పేస్ట్ వేసి బాగా ఒక టెన్ మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్ లోనే ఫ్రై చేసుకోవాలండి. ఎందుకంటే మన టమోటా పచ్చి వాసన అలా అంతా పోవాలి అంటే ఎక్కువ డీప్ ఫ్రై చేయాలన్నమాట. టమోటా పేస్ట్ తో పాటు పసుపు వన్ టేబుల్ స్పూన్ వేసుకోవాలండి. సో మనం కారం కూడా ఇంకా వేసుకోవాలి కదా, సో కారం వన్ టేబుల్ స్పూన్ వేయాలన్నమాట. సో ఈ కారంతో పాటు వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ మిరియాల పొడి వేసుకోవాలండి. And also one tablespoon of ధనియాల పొడి కూడా వేసేసుకోవాలి. సో ఇలా వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ ధనియాల పొడి కూడా వేసేసి ఒక చిటికెడు మిరియాల పొడి వేసేసి ఇవి వేసిన తర్వాత ఒక్కసారి అయితే బాగా కలుపుకుందామండి. ఈ మసాలాలంతా కలిసేలాగా చక్కగా మసాలాని మధ్య మధ్యలో ఇలా కలుపుతూ అడగంటకుండా సో ఒక టెన్ టు ట్వెల్వ్ మినిట్స్ అయితే మీడియం టు లో ఫ్లేమ్ లో టర్న్ చేసుకొని మసాలా పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. మధ్య మధ్యలో ఆయిల్ తక్కువ అయితే నేను ఒక టూ టేబుల్ స్పూన్స్ వేస్తున్నాను. సో వేసిన తర్వాత అంతా ఒక్కసారి అయితే కలుపుకుందామండి. కలుపుకున్న తర్వాత మనం ముందుగా స్టార్టింగ్ లో చికెన్ ని డ్రై చేసి ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న చికెన్ ని ఈ మసాలాలో అయినా వేయండి, లేదంటే ఆ చికెన్ లోకే ఈ మసాలా అయినా తీసుకోండి. నేనైతే ఈ మసాలాలోకి చికెన్ వేసేసి ఫ్రై చేస్తున్నానండి. వేసేసిన తర్వాత ఒక్కసారి అయితే బాగా కలుపుకోవాలన్నమాట. ఇలా ఈ చికెన్ లోకి మన మసాలా అంతా పట్టేలాగా కలపాలన్నమాట. మీరు టిప్పు కొత్త పెట్టుకోవాలి, ఆల్వేస్ మంటని లో ఫ్లేమ్ లో మాత్రమే ఫ్రై చేసుకోవాలి ఈ స్టేజ్ లో. సో ఎందుకంటే అడుగంటుతుంది, ముక్కకి ఆ మసాలా పట్టుకోదన్నమాట. సో అందుకని మీడియం ఫ్లేమ్ లో పెట్టి ఇలా మధ్య మధ్యలో బాగా కలుపుతూ మనము ఈ చికెన్ ని రోస్ట్ చేసుకోవాలన్నమాట. సో మీకు కావాలంటే ఇంకా ఒక two tablespoon of red chilli powder అయితే ఇప్పుడు వేసేసుకోవచ్చండి. ఇప్పుడు టూ టేబుల్ స్పూన్ ఆఫ్ ధనియాల పొడి వేయాలండి. వన్ చిటికెడు మిరియాల పొడి వేసుకోవాలండి. సో ఈ మిరియాల పొడి వేసిన తర్వాత ఇప్పుడైతే మనం చికెన్ మసాలా పౌడర్ బయట మార్కెట్ లో దొరుకుతుంది కదండి, ఆ chicken masala powder one tablespoon వేసేస్తున్నాను. దీంతో పాటు మీరు ఇంకొంచెం స్పైసీగా తినాలి అనుకుంటే సో మీరు ఇక్కడ కారం పొడి వేసుకోవచ్చు అనమాట. ఇంకా one or two tablespoon మీరు స్పైసీ ఎంత తింటారు అనే దాన్ని బట్టి చూసుకొని వేసుకోవచ్చు. నేనైతే వేయట్లేదండి. సో నేను already two tablespoon of కారం వేసాను కదా, నాకు సరిపోతుంది. స్టేజ్లోనే ఉప్పు సరిపోతుందో లేదో చూసి ఒక one or two tablespoons మీకు రుచికి సరిపోయేంత ఉప్పు అయితే వేసేసుకోండి. ఓకేనా? ఉప్పు అంతా వేసిన తర్వాత ఒక్కసారి చక్కగా కలుపుకొని మంటను లో ఫ్లేమ్ లో టర్న్ చేసుకొని మీకు ఆయిల్ తక్కువైంది అనుకుంటే ఒక టూ స్పూన్స్ యాడ్ చేస్తున్నానండి, మీరు చూసుకొని వేసుకోండి. తో పాటు ఇక్కడ వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ నెయ్యి అయితే వేసుకోండి. నా నెయ్యి అయితే కొంచెం గడ్డ కట్టింది, సో అందుకని నేను గట్టిగా వేస్తున్నాను. ఇక్కడ నెయ్యి వేసి లాస్ట్ టచ్అప్ నెయ్యి వేస్తే చాలా బాగుంటదండి. సో నెయ్యి వేసి ఒక్కసారి ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రై మనం మసాలాలకి చికెన్ వేసిన తర్వాత ఓన్లీ లో ఫ్లేమ్ లో మంటను పెట్టుకొని పది నుంచి పదహైదు నిమిషాల వరకు డీప్ ఫ్రై చేయాలండి. అప్పుడే మన మసాలా ముక్కకి పడుతుంది అనమాట. పదహైదు నిమిషాలు ఫ్రై అయిన తర్వాత గ్యాస్ ఆపేసిన తర్వాత గ్యాస్ ఆపేసిన తర్వాత అండి, సో తర్వాత మన ఒక నిమ్మకాయ కొంచెం రసం పోసుకోవాలి. ఎంత రసం పోసుకోవాలంటే ఒక హాఫ్ బద్దలు హాఫ్ బద్ద అన్నట్టు. సో ఒక టీ స్పూన్ ఉంటుంది కదా, మనం టీ స్పూన్లో సగం హాఫ్ టీ స్పూన్ నిమ్మరసం పోసుకోవాలి. దయచేసి ఎక్కువ పోసుకోవద్దండి. గ్యాస్ ఆపేసిన తర్వాత నిమ్మరసం వేసి వేయనట్టుగా వేయాలి. తర్వాత కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇంతే అండి, పిచ్చెక్కించే తెలంగాణ చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. మీరు ఒక్కసారి చేశారంటే you will love it అండి, ట్రస్ట్ మీ, అంత బాగుంటుంది. ఈ చికెన్ ఫ్రై మీకు నచ్చిందా? అయితే ఖచ్చితంగా ఒక్కసారి ట్రై చేయడం మర్చిపోకండి. చాలా అంటే చాలా సూపర్ tasty గా ఉంటుందండి. You will love it. అంతే అండి, వెరీ ఈజీగా ఈ తెలంగాణ చికెన్ ఫ్రై అయితే మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో ఖచ్చితంగా కమెంట్స్లో అయితే చెప్పడం మర్చిపోకండి. Thank you so much. And ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్కి షేర్ చేయండి, లైక్ చేయండి. సో మరిన్ని కొత్త new and simple and quick recipes కోసం సో izmart muthu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. Bye.